ప్రవక్తలు రెండు కేటగిరీలుగా ఉంటారు. ఒకటి పెద్ద ప్రవక్తలు, రెండవది చిన్న ప్రవక్తలు. రాజులు కూడా మనం రెండు భాగాలుగా చేసుకున్నాం, యూదా రాజులు, ఇశ్రాయేలు రాజులు. అలాగే ప్రవక్తలు పెద్దవారు, చిన్నవారు. ఈ పెద్ద చిన్న భేదం ఎలా వచ్చింది అంటే వారు చేసేటువంటి పరిచర్యను బట్టి వచ్చింది. ఈ పెద్ద ప్రవక్తలలో నలుగురు ఉన్నారు. మనం అందరి గురించి ధ్యానించాం. ఒకటి యెషయా, యిర్మీయా, యెహెజ్కేలు, దానియేలు. ఈ నలుగురు పెద్ద ప్రవక్తలు. ఇప్పుడు మనం చిన్న ప్రవక్తలను రాబోతూ ఉన్నాం. చిన్న ప్రవక్తలు ఎంతమంది ఉన్నారంటే 12 మంది ఉన్నారు. చిన్న ప్రవక్తలందరిలో మొదటివాడు ఎవరే అంటే ఇప్పుడు మనం చదివేటువంటి హోషేయ. ఎవరమ్మా? హోషేయ అనేటువంటి పేరు అంతకుముందు కూడా మనం ఒకసారి విన్నాం. రాజులో ఒక రాజు పేరు హోషేయ వస్తుంది. మంచిది. ఈ హోషేయ గురించినటువంటి చక్కటి ఒక రెండు విషయాలు క్లుప్తంగా చెప్పి నేను త్వరగానే ముగించేసేటువంటి ప్రయత్నం చేస్తాను. హోషేయ గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనం ఒకసారి చూద్దాం. ఉజ్జియా, యోతాము, ఆహాజు, హిజ్కియా అను యూదా రాజుల దినములలోను యెహోయాషు కుమారుడైన యెరోబాము అను ఇశ్రాయేలు రాజు దినములోను బెయేరు కుమారుడైన హోషేయకు ప్రత్యక్షమైన యెహోవా వాక్కు. చాలురా. హోషేయ యొక్క కాలము ఎంత అనేది చెప్పడానికి ఈ మొదటి వచనం మనకు ఉపయోగపడుతుంది. ప్రవక్తలలో కూడా ఇశ్రాయేలు ప్రవక్తలు, యూదా ప్రవక్తలు ఉన్నారు. 16 మంది ప్రవక్తలలో మెజారిటీ యూదా ప్రవక్తలే. యూదా ప్రవక్తలు మీన్స్ యూదా ప్రాంతం నుంచి ప్రవచించిన వారు. ఒక ఇద్దరు మాత్రమే ఇశ్రాయేలు ప్రాంతం నుంచి ప్రవచించారు. అందులో మొదటిగా ఆమోసు అయితే రెండవది హోషేయ. హోషేయ ఎవరి కాలంలో ఉన్నాడంటే రెండవ యెరోబాము పరిపాలన కాలంలో ఉన్నాడు. మొత్తము ఎన్ని సంవత్సరములు ఈయన ప్రవచించాడు అంటే అమ్మ మొత్తం మీద 60 సంవత్సరాలు ప్రవచించాడు ఈ హోషేయ. ఒకటి కాదు, రెండు కాదు, 60 సంవత్సరాలు ప్రవచించాడు హోషేయ. అందుకే చిన్న ప్రవక్తలలో కల్లా పెద్ద ప్రవక్త అంటారు హోషేయాని. హోషేయ జీవిత చరిత్రలోనికి వెళ్లే ముందు అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని మీ ముందు ఉంచుతాను, అప్పుడు మీకు బాగా అర్థమవుతుంది.
రాజ్యము అంటే మూడు విషయాలు ఉంటాయి అందులో. ఒకటి రాజు, రెండవది యాజకుడు, మూడవది ప్రజలు. హోషేయ గ్రంథము 10వ అధ్యాయము 3వ వచనానికి వద్దాం. ప్రజలే అనుకుంటున్నారు రాజు గురించి. ఏంటయ్యా అంటే రాజు మనకి లేడు అని చెప్తూ ఉన్నారు. అంటే రాజు ఉండినా లేనట్లే. ఎందుకు ఉండినా లేనట్లే అనేటువంటి మాట చెప్తున్నాను అంటే, నువ్వు చచ్చిపోతే నేను, నేను చచ్చిపోతే మరొకరు అన్నట్టుగా చంపుకోవటం రాజ్యానికి రావటం, చంపుకోవటం రాజ్యానికి రావటం. అంటే ప్రజల పరిపాలన మీద అప్పుడున్నటువంటి రాజులకి ఆలోచన లేదు. ఎప్పటికప్పుడే నేను బాగుండాలి, నేను బ్రతుకుండాలి అనుకుంటున్నటువంటి రోజులు అయ్యి రాజును వదిలి, రాజు తర్వాత రెండవ పవర్ ఎవరిది అంటే అప్పట్లో యాజకులది. యాజకుల విషయానికి వద్దాం. 6వ అధ్యాయానికి వెళ్ళండి, 8, 9 వచనాలు. గిలాదు పాపాత్ముల పట్టణమాయెను, అందులో నరహంతకుల అడుగుజాడలు కనబడుచున్నవి. బందిపోటు దొంగలు పొంచియుండినట్లు యాజకులు పొంచియుండి షెకెము మార్గములో నరహత్య చేసెదరు. వారు ఘోరమైన కాముకత్వము జరిగించు వారై ఉన్నారు. ఎంత వినకూడని మాటలు మనం ఇక్కడ అంటున్నాం. యాజకులు ఆ కాలంలో ఎలాంటి బ్రతుకు బ్రతుకుతున్నారా అంటే అమ్మా నరహంతకులుగా ఉన్నారు, బందిపోటు దొంగల్లాగా ఉన్నారు, అమ్మా ఇంకొకటి ఘోరమైన కామకత్వములు గలవారై ఉన్నారు. ఎవరి గురించి అంటే యాజకుల గురించి. యాజకులు ఎలా ఉన్నారమ్మా? దొంగల్లాగా ఉన్నారంట. బందిపోటు దొంగలు, రెండవది నరహత్య చేసే వాళ్ళలాగా ఉన్నారంట, మూడవది కాముకత్వము, వ్యభిచార కోపంలో యాజకులు ఉన్నారు. పైన ఉండాల్సినటువంటి రాజేమో ఉండినా లేనట్లే ఉన్నాడు. రెండవ పవర్లో ఉన్నటువంటి యాజకులు మరి దారుణమైన ఈ మాట మనం ఇప్పటివరకు ఎక్కడ వినలేదు యాజకుల గురించి ఇలాంటి మాట. అలాంటి పరిస్థితుల్లో ఈ ప్రజలు ఉన్నారు. సరే, రాజులు పక్కన పెడదాం, యాజకులు పక్కన పెడదాం, ప్రజల పరిస్థితికి వద్దాం. ప్రజలు ఎలా ఉన్నారు అనేది హోషేయ గ్రంథములో 4వ అధ్యాయము 2వ వచనం ఒకసారి చూద్దాం. అబద్ధ సాక్ష్యము పలుకుటయు, అబద్ధమాడుటయు, హత్య చేయుటయు, దొంగిలించుటయు, వ్యభిచరించుటయు అమ్మా వాడుకయ్యను. జనులు కన్నము వేసెదరు, మానక నరహత్య చేసేదరు. ఎవరు అంటే ఆ ప్రాంతపు ప్రజలు. విచిత్రమైనటువంటి పదం అక్కడ ఒకటి ఉంటుంది చూడండి. ఏంటి విచిత్రమైనటువంటి పదం అంటే వాడుక అయ్యను. వాడుక అవటం అంటే అలవాటు అయిపోవటం. ఏం అలవాటు అయింది? అబద్ధం ఆడటం, దొంగిలించటం, హత్య చేయటం. అమ్మ అసలు అది వినటానికి ఎలా ఉంది చూడండి.
అంటే వ్యభిచరించడం అనేది వాళ్ళకి ఒక అలవాటు అయిపోయింది అంతే. కిందకి వస్తే జనులు కన్నము వేసెదరు, మానక నరహత్య చేసేదరు. అంటే ఊసిపోకుండా చంపేసేటువంటి ప్రజలు అనమాట. వాళ్ళు అలవాటు ప్రకారం వ్యభిచరించేటువంటి ప్రజలు. ఇక దొంగతనము, అబద్ధం అనేది ఇక చిన్ని విషయాలు వాళ్ళకి. అమ్మో, ఎటువంటి పరిస్థితులు ఉన్నాయో చూడండి. అటువంటి పరిస్థితుల్లో వాళ్ళకి ఒక విషయం చెప్పాలి అన్నా కొంచెం అటు ఇటుగా ఉన్నా సరే ఏదో ఒక మాట చెప్పొచ్చు, మధ్యలో ఉన్నా సరే ఏదో మేనేజ్ చేయొచ్చు. ఇప్పుడు వీళ్ళ పాపములు ఎలా ఉన్నారంటే పాపం చేయటం అలవాటు అయిపోయింది వాళ్ళకి. ఇప్పుడు వీళ్ళకి అర్థం అవ్వాలంటే ఏం చేయాలి? ఏం చేస్తే అసలు వీళ్ళు మాట వింటారు? మారటం పక్కన పెట్టండి, అసలు మాట వింటారు. దేవునికి అసలు ఏమి అర్థం కావట్లా. అటువంటి సమయంలో ప్రవక్త అయినటువంటి హోషేయను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ద్వితీయోపదేశ కాండము 22వ అధ్యాయము 23వ వచనం ఒకసారి చూసినట్లయితే మనకు అక్కడ ఒక మాట కనపడుతుంది. ఏంటయ్యా అంటే వ్యభిచారము అనేటువంటి మాట కనపడుతుంది. వ్యభిచారించేటువంటి వ్యక్తులు కనిపిస్తే రెండో ఆప్షన్ లేదు, వాళ్ళ ఊరు మధ్యలోనే తీసుకొచ్చి రాళ్లతో కొట్టి చంపేయాలంతే. దేవునికి వ్యభిచారము అంటే దేవునికే కాదు, ఇప్పుడు ఉన్నటువంటి చట్టాలకి కూడా వ్యభిచారము అంటే అంత కోపం. అలాంటి భయంకరమైనటువంటి పాపంలో ఈ ప్రజలు ఉన్నారు. వ్యభిచరించడం అనేది అలవాటు వాడుకైపోయింది. అటువంటి సిచ్యువేషన్ ఉన్నటువంటి ప్రజలకి మాట చెప్పడానికి హోషేయను దేవుడు వాడుకున్నాడు. ఎలా వాడుకున్నాడు అనేది హోషేయ గ్రంథము మొదటి అధ్యాయము, రెండవ అధ్యాయము, మూడవ అధ్యాయము మీరు ఇంటికి వెళ్ళాక చదువుకోండి, ఎందుకంటే మనకి టైం బాగా ఎక్కువైపోయింది కాబట్టి. దేవుడు హోషేయను పిలిచాడు. హోషేయ, నేను నిన్ను ఏర్పాటు చేసుకున్నాను. ఎంత చక్కటి మాట. దేవుడు ఒకరిని ఏర్పాటు చేసుకున్నాడు అంటే అమ్మ ఎలా పడితే అలాగూ ఎవరిని పడితే వాళ్ళని ఏర్పాటు చేసుకోడు. దేవుని ఏర్పాటు ఉండడం అనేది ఒక గొప్ప భాగ్యము, ధన్యత. అలాంటి ధన్యత హోషేయకు వచ్చింది. హోషేయకు రాగానే హోషేయ సంతోషపడ్డాడు, అమ్మయ్య అనుకున్నాడు. వెంటనే దేవుడు హోషేయతో ఒక మాట అన్నాడు. హోషేయ, నేను నిన్ను ఏర్పాటు చేసుకున్నాను, నీవు నా కొరకు పని చేయాలి. ఏంటయ్యా? నేను నీ కొరకు ఏ పనైనా చేస్తానయ్యా. సరే, ఇప్పుడు నువ్వు నా కొరకు ఏం చేయాలి అంటే, పట్టణంలోనికి వెళ్ళు, కుమార్తె కనపడుతుంది, ఆ కుమార్తెను నువ్వు వివాహం చేసుకోవాలి. అబ్బా, నా దేవుడు ఎంత మంచోడు. ఏర్పాటు చేసుకోవటమే కాకుండా ఏం చేస్తున్నాడు? మంచి సంబంధం చూశాడు. దేవుడు సంబంధం చూడడం, మనుషుల సంబంధం చూడటమే గొప్ప, అలాంటి దేవుడు సంబంధం చూశాడంటే ఎంత గొప్ప కదా. హోషేయకు ఎంత సంతోషం అయిపోయి ఉంటుంది కదా. ఏర్పాటు చేసుకున్న వెంటనే వివాహం చేశాడు, దేవుడే దగ్గరుండి చేసుకోమన్నాడు. ఎవరినయ్యా నేను వివాహం చేసుకోవాలి అంటే ఆమె పేరు గొమేరి. ఆమె ఎవరు అంటే ఒక వేశ్య. ఎవరమ్మా? ఒక సేవకునితో చెప్తున్నాడు, నువ్వు వెళ్ళి ఎవరిని చేసుకోవాలంటే వ్యభిచారంలో ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ఒక స్త్రీని నువ్వు వివాహం చేసుకోవాలి. మారు మాట మాట్లాడకుండా ఆమె దగ్గరికి వెళ్ళి, అమ్మ దేవుడు నిన్ను వివాహం చేసుకోమన్నాడు, నేను నిన్ను పెళ్లి చేసుకుంటానంటే ఆమె సరేనయ్యా పెళ్లి చేసుకుంటుందా? ఆమె ఏ స్టేజ్లో ఉందంటే వ్యభిచారము అనేటువంటి ప్రవృత్తిలో ఉంది. దానిని ఒక వృత్తిగా ఎంచుకుందామే. ఏం చెప్పాడు, ఏం బ్రతిమలాడాడు, ఏం చేశాడో మీకు మొదటి 3 అధ్యాయాలు తర్వాత చదువుకోండి, మీకు అర్థమవుతుంది. ఏదో ఒకటి ఆమెను కన్విన్స్ చేసి ఆమెను వివాహం చేసుకున్నాడు. హోషియా ఒక వ్యభిచారిని దేవుని మాట చొప్పున వివాహం చేసుకున్నాడు. పోన్లే దేవుడు చెప్పాడు కదా అని వివాహం చేసుకున్నాక దేవుడు మళ్ళీ హోషియాని పిలిచాడు. హోషియా, నువ్వు వివాహం చేసుకుంటే సరిపోదు, నువ్వేం చేయాలంటే ఒక పిల్లల్ని కను. సరే దేవుడు చెప్పాడు కదా అని ఆమెను ఒప్పించి పిల్లల్ని కాడ కన్నాడు. హోషేయ గ్రంథము మొదటి అధ్యాయము 3వ వచనం చదువుతున్నాం చూడండి. కాబట్టి అతడు పోయి దిబ్లాయిము కుమార్తె అయిన గొమేరును పెండ్లి చేసుకొనెను. ఆమె గర్భవతి అయి అతనికి ఒక కుమారుని కనగా. ఆ మాట మీరు చూడండి, మీకు ఎక్కడన్నా డౌట్ కొడుతుందా మీకు ఏమన్నా? ఆమెకి ఇష్టం వచ్చినట్టుగా కుమారుని కొంటలా. అతను కన్విన్స్ చేసిన విధానాన్ని బట్టి మీకు అక్కడ రాయబడుతుంది, అతను ఒక కుమారుని ఈమె కన్నది. అయిష్టంతో ఉన్నటువంటి జీవితం అది. దేవుడు చెప్పాడు, నువ్వు ఆ సంతానానికి ఏం పేరు పెట్టాలి అంటే అమ్మ ఆ పేరు కూడా దేవుడు చెప్తాడు.
యెహోవా అతనికి ఇలాగు సెలవిచ్చెను, ఇతనికి యెజ్రాయేల్ అని పేరు పెట్టుము అని చెప్పాడు. అంటే వివాహము దేవుడి దగ్గర ఉండి చేశాడు, ఈ పేరు కూడా దేవుడి దగ్గర ఉండి దేవుడే డిసైడ్ చేశాడు యెజ్రాయేలు అని. దానికి అర్థం ఏమిటి అంటే దేవుడు చెదరగొడతాడు అనేటువంటి అర్థం. ఆరో వచనం చూద్దాం, చూడండి. పిమ్మట ఆమె మరలా గర్భవతి అయి కుమార్తెను కనగా యెహోవా అతనికి సెలవిచ్చినదేమనగా దీనికి లోరుహామా. ఈ పేరుకు అర్థం ఏమిటి అంటే అమ్మా జాలి నొందినది కాదు, నొందనిది, జాలి నొందనిది. తర్వాత మళ్ళీ ఇంకొక లో అమ్మి అతనికి పేరు పెట్టుము అన్నాడు. ముగ్గురు సంతానం, యెజ్రాయేలు, లోరుహామా, లో అమ్మి. దేవుడు చెప్పినట్లుగానే ముగ్గురికి మూడు పేర్లు పెట్టాడు. ముగ్గురికి మూడు పేర్లు పెట్టిన తర్వాత ఏ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళని మార్చొచ్చు, కానీ వ్యభిచారము అనేటువంటి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళని అసలు మార్చలేము. దేవుని యొక్క నడిపింపులో ఉన్నటువంటి ఈమె హోషేయ అనే ప్రవక్తని వివాహం చేసుకుందంటే వ్యభిచారికి పెళ్ళవటమే ఎక్కువ, అవునా కదమ్మా? మనం ఆలోచించుకుంటే. అందులోనూ ప్రవక్తను వివాహం చేసుకోవటం అనేది ఆమె ధన్యత. వివాహం చేసుకున్న తర్వాత దేవుని యొక్క నడిపింపు ఉండడం అనేది ఇంకో గొప్ప ధన్యత. వ్యభిచార కోపం నుంచి వచ్చిన ఆమెకు ముగ్గురు పిల్లలు పుట్టడం అనేది ఇంకా గొప్ప ధన్యత. ఇంత ధన్యవంతమైనటువంటి జీవితం ఉన్నటువంటి ఈమె ముగ్గురు పిల్లలు పుట్టిన తర్వాత మళ్ళీ బ్రెయిన్లోకి ఏమొచ్చిందమ్మా? పురుగు వచ్చింది. ముగ్గురు పిల్లల్ని హోషేయకిచ్చి మళ్ళీ తన పాత రోత జీవితంలోకి వెళ్ళిపోయింది. దేవుడు మరలా హోషేయతో పిలుస్తున్నాడు, హోషేయ వెళ్ళిపోయిందే నీ భార్య, నువ్వు వెళ్ళి మళ్ళీ తెచ్చుకో. మీరు తర్వాత చదువుకోండి, మీకు బాగా అర్థమవుతుంది. వెళ్ళిపోయిన తర్వాత ఆమె ఎవరెవరి వద్దకు వెళ్ళాలని డబ్బులు తీసుకుందో ఆ డబ్బులు కూడా నీవే ఇచ్చేసి మరలా ఆమెను తెచ్చుకోమంటాడు దేవుడు. హోషేకి ఎలా ఉంటుందమ్మా అసలు? ఒక ప్రవక్తకి ఎలా ఉంటుంది చెప్పండి అసలు? వెళ్తాడు, మళ్ళీ వెళ్ళి హోషేయ దగ్గరుండి ఎవరెవరికైతే ఎంతెంత డబ్బులు అయితే అడ్వాన్స్ తీసుకుందో ఆ అడ్వాన్స్ అంతా చెల్లించేసి ఆమెను మరలా కన్విన్స్ చేసి మళ్ళా తెచ్చుకుంటాడు. ప్రజలకు అసలు ఏం అర్థం కావట్లేదు, ఏంటి దేవుడు పాపములో ఉన్నటువంటి మాతో ఆడుకోకుండా, ఎందుకంటే ప్రజలు ఎలా ఉన్నారు అప్పుడు?
వ్యభిచారం చేయటం అనేది వాళ్ళకి అలవాటైపోయింది. అయితే మాకు పనిష్మెంట్ వాళ్ళు కానీ అసలు మమ్మల్ని ఏమనకుండా ప్రవక్త ఏంటి ఇట్లా ఆడుకుంటున్నాడు, ఏంటి ప్రవక్త జీవితాన్ని ఏంటి ఇలా ఆడుకుంటున్నాడు అని ప్రజలకు డౌట్ వచ్చింది. హల్లెలూయా. దేవునికి కావాల్సింది ఏంటి? ఇదే. దేవుడు హోషేయతో మాట్లాడుతూ ఉన్నాడు, ప్రజలతో మాట్లాడట్లా. హోషేయ, ప్రజలందరూ నీ దగ్గరకు వచ్చారు కదా, ఇప్పుడు నువ్వు వాళ్ళకి చెప్పు. ఏంటయ్యా అంటే, మీరందరూ ఇప్పుడు ఏ బ్రతుకులో ఉన్నారంటే పాప ప్రవృత్తిలో ఉన్నారు. మిమ్మల్ని బబులోను చెరకు తీసుకువెళ్ళిపోతారు. అక్కడ 70 సంవత్సరాలు ఉండిపోతూ ఉన్నారు. అక్కడ కూడా మీ బ్రతుకులు ఎలా ఉంటాయి అంటే ఇలాగే ఉంటాయి. నేను మిమ్మల్ని తీసుకొద్దామని ప్రయత్నం చేసిన, అంటే హోషేయ యొక్క గొమెరుని తీసుకొచ్చి ముగ్గురు పిల్లలు కానీ ఈ సంసారం చేసేంత వరకు ఉండి ఈ ప్రయత్నం చేసిన మరలా మళ్ళీ బబులోను చెరకు వెళ్ళిపోతారు. వాళ్ళని పక్కన పెట్టండి, మన జీవితానికి వద్దాం. హోషేయను బట్టి మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, మనమింకనూ పాపులమై ఉండగా ఆయన మన కొరకు ఈ లోకానికి వచ్చాడు. ఆయన తన రక్తాన్ని వెలగా చిందించి నీ నా మన పాపములన్నిటి నుంచి విడుదల కలిగించాడు. అంతకుముందు మనం దొంగలం అవ్వచ్చు, అబద్ధకులం అవ్వచ్చు, వ్యభిచారులమై ఉండొచ్చు, బూతు మాటలు మాట్లాడే ఉండొచ్చు, ఎవరమై ఉండొచ్చు. ఎప్పుడైతే దేవుని ఎరిగి రక్షణ బప్తిస్మము పొందామో మనం ఎవరమే అంటే ఆయన వారము. ఈ వ్యభిచారి గొమెరి ఇప్పుడు ఎవరి వారైంది? హోషేయ. వచ్చిన తర్వాత ఈమె బ్రతికి మారిందంటే మారిందమ్మా. మరలా ముగ్గురు పిల్లల కన్న తర్వాత మళ్ళీ అదే రొచ్చులోనికి అదే గొచ్చులోనికి వెళ్ళిపోయింది. యాజ్ it ఈస్గా మన బ్రతుకులు అంతే. నువ్వు అనుకున్నొచ్చు నేను బాగానే ఉన్నావని, ఎస్ గొమెరిలాగా నువ్వు అలాగే ఉన్నావు. ఎంతసేపు ఆ రొచ్చులోనికి వెళ్ళడం, మళ్ళీ కడుక్కొని ఇక్కడికి రావటం, మళ్ళీ వెళ్ళటం, కడుక్కొని మళ్ళీ రావటం. అమ్మ ఎప్పుడు ఇలాంటి పరిస్థితులు ఉంటాయి అంటే ఉండవు. మీ జీవితాలు ఎలాంటివి అని ఇశ్రాయేలుకు తెలియపరచడానికి హోషేయాని ఒక బలి పశువులు చేశాడు దేవుడు. హోషేయ వ్యభిచారం చేసుకున్నాడు, వచ్చింది, ముగ్గురు పిల్లల కన్నది, మళ్ళీ రొచ్చులోనికి వెళ్ళింది, మళ్ళీ తీసుకొచ్చుకున్నాడు. మనం కూడా అలాగే ఉన్నాం. దేవుడు మనల్ని రక్షిస్తూ ఉన్నాడు. మనం కాసేపు ఒక 10 రోజులు అనుకుంటాం, ఇక నుంచి అయ్యా అంటాం, అంతే. ఒక నెల అయిపోతుంది కదా. 31st night ఒక్కొక్కరు ఎలాంటి ప్రార్థనలు చేస్తారంటే, ఒక్కొక్కరు ఎలాంటి తీర్మానాలు తీసుకుంటారంటే, ఇక నుంచి ఈ సంవత్సరం ఎలా ఉండాలి, ప్రార్థన చేసేయాలి, పాటలు పాడేసేయాలి, చర్చుకోవచ్చు, ఎన్నో అసలు ఎంత కమిట్మెంట్లు తీసుకుంటామంటే దేవుడు కూడా భయపడేటువంటి కమిట్మెంట్లు తీసుకుంటాం. బాగానే ఉంటాం, జనవరి ఫిబ్రవరి దాకా బాగానే ఉంటుంది. తర్వాత నుంచి గొమేరి ఏ విధంగా అయితే మళ్ళా ఆ రొచ్చులోనికి వెళ్ళిపోయిందో దరిదాపుగా మన జీవితంలో కూడా అంతే.
తర్వాత గొమెరిని ఏం చేశాడు అనేది వచ్చే వారం మనం నేర్చుకోబోతూ ఉన్నాం. దేవుడు గొమెరిని ఒకరోజు నాశనం చేశాడు, నిన్ను నన్ను నాశనం చేయకుండా కోసం. అప్పుడు గొమెరిని హోషేని ఏ విధంగా అయితే ఒక ఎగ్జాంపుల్గా చూపించాడు, ఎవరి కోసం అంటే మన కోసమేనమ్మా. నీకు రొచ్చులోనికి వెళ్ళటం రావటం అలవాటేమో, అది అలవాటు అక్కడ వాడికలు అయిపోయింది, ఇక్కడ మనకి అలాగ వాడిక అయిపోయింది. కానీ దేవునికి ఇష్టం లేదమ్మా. అయితే ఇటన్నా ఉండు, లేకపోతే అటన్నా ఉండు. నులివెచ్చని జీవితంలో ఉంటే ఏం చేయబోతావు అంటే అమ్మా, ఉమ్మి వేయబడతావు. హోషేని బట్టి దేవుడు మనకి ఏం తెలియపరచాలనుకుంటున్నాడు అంటే అమ్మా, దేవుడు మనల్ని ఆ రొచ్చు నుంచి బయటకు తీసుకోవాలని అనుకుంటుంటే తిరిగి మనం అదే రొచ్చులోకి వెళ్ళిపోతున్నాం, వెళ్ళకూడదు అని తెలియపరచడానికి హోషేని దేవుడు వాడుకున్నాడు. ఇక నుంచి నువ్వు అలాంటి వాడుకల్లో ఉంటే, అలాంటి అలవాట్లలో ఉంటే అమ్మ, నీ నోటి మాట జాగ్రత్త, నీ మాట తీరు జాగ్రత్త, నీ నడవడిక జాగ్రత్త, నీ జీవిత విధానం జాగ్రత్త, నీ ఆలోచన విధానం జాగ్రత్త, నీ యొక్క ఆలోచనలు జాగ్రత్త. ఎందుకంటే దేవుడు చూడడు అనుకుంటున్నావేమో, దేవుడు అన్నీ చూస్తూ ఉంటాడు. నువ్వు మారతావని దేవుడు అవకాశం ఇస్తూ ఉన్నాడు, ఆశీర్వాదం ఇస్తూ ఉన్నాడు, ఆయుష్ని ఇస్తూ ఉన్నాడు. ఇంకా తెలియకుండా నువ్వు అలాగే జీవిస్తే అమ్మా, దేవుడు చూస్తూ ఊరుకునే దేవుడు కాదు. హోషేని బలి చేసినట్లుగా దేవుడు ఇంకా మరెవరిని బలి చేయడు, నిన్నే బలి చేస్తాడు. జాగ్రత్త, జాగ్రత్త. ఇక నుంచి అయినా ఆ రొచ్చు నుంచి మంచి నేలలోనికి వచ్చి దేవుని కొరకు నిలబడదాం, స్థిరపడదాం, పోరాడదాం. అటు కృప దేవుడు నీకు నాకు మనందరికీ అనుగ్రహించునుగాక.